ఓం శాంతి. సూరజ్ భాయిజీ చెప్పిన ఆస్కా పురుషార్థ్, మనము అందరము రాజయోగ అభ్యాసము చేస్తూ పరమ ఆనంద అనుభవం చేసుకుంటాము. కానీ ఈ పరమానందము సర్వాధికముగా ప్రాప్తించేది మనసు మరియు బుద్ధి ఏకాగ్రమైన వారికే. ఏకాగ్రత ఈ ప్రపంచంలో మొదటి నుండే ఒక గొప్ప సబ్జెక్టుగా ఉన్నది. కొంతమంది సహజంగా ఏకాగ్రమవుతారు, కొంతమంది అస్సలు ఏకాగ్రమవ్వలేరు. అయితే ఏకాగ్రత కోసము ఇతర అన్ని విషయములు ఎలా అవసరమో అదేవిధంగా ఈశ్వరీయ నశ కూడా దీనిలో ముఖ్య పాత్ర పోషిస్తుంది. మనము చిత్తమును ఈశ్వరీయ సంతోషంతో నిండుగా చేసుకోవాలి. బ్రహ్మబాబా సదా నషాతో ఉండేవారు, నేను ఈశ్వరీయ విద్యార్థిని అని. ఎంతో గొప్ప నష ఉండేది. భవిష్యత్తులో నేను నారాయణునిగా అవ్వాలి, విశ్వ మహారాజుగా అవ్వాలి. ఈ ఈశ్వరీయ నష బాబాను వాస్తవంగా నిశ్చింత మహారాజుగా చేసినది, ఈశ్వరీయ ప్రేమలో నిమగ్నం చేసినది, ఏకాగ్రతలో సంపూర్ణముగా చేసినది. మనము కూడా ఈశ్వరీయ నషాతో ఉందాము. ఎవరు మనల్ని చదివించుటకు వచ్చారు? ఎవరు సత్య జ్ఞానమును ఇస్తున్నారు? స్వయంగా భగవంతుడే ఉదయాన్నే పరమశిక్షకునిగా అయి మనల్ని చదివించుటకు వస్తున్నారు. స్వయంగా భగవంతుడే చదివిస్తున్నారు. మేము ఈశ్వరీయ విద్యార్థులము. ఈ నష ఎంత ఎక్కువగా ఉంటే అంతగా చదువుపై మనకి అటెన్షన్ ఉంటుంది. అంతగానే ఈశ్వరీయ జ్ఞానము యొక్క అమూల్య రత్నముల గురించి విలువ ఉంటుంది. లేనట్లయితే చాలా మందికి ఈ జ్ఞానము ఎంతో సాధారణంగా అనిపిస్తుంది. అదే ఆత్మజ్ఞానము కదా అంటారు. కానీ నష ఉన్నప్పుడు ఈ ఆత్మ జ్ఞానము ఎంతో గుహ్యమైనది అని అనుభవమవుతుంది. అలాగే భవిష్యత్తు గురించిన నష కూడా బాబాకి ఎలా ఉన్నదో మనకి కూడా అలాగే ఉండాలి. ఏమో ఏమవుతామో తెలియదు అనకూడదు. మనకి తెలుసు మహనీయ దేవతగా మనము తయారవుతాము అని. తన దైవీ స్వరూపమును ఎంత ఎక్కువగా స్మృతిలోకి తీసుకువస్తామో అంతగా దైవత్వము మనలోకి వచ్చేస్తూ ఉంటుంది. మనకి నష ఉండాలి. ఈ దేహము వదిలేస్తే నేను ఎంతో ఎంతో దివ్యతతో నిండిన పవిత్రతతో సంపన్న దేవతగా అవుతాను. అలా తన దేవతా స్వరూపము పదే పదే గుర్తొస్తూ ఉండాలి. ఎదురుగా నిలచిన అనుభవము కలగాలి.
అలాగే ఇంకా ఎన్నో రకముల సంతోషము లేక నశ మనకి ఉండాలి. ఎవరు నాకు తోడు ఉన్నారు, ఎవరు నా జీవన నావకు నావికునిగా అయ్యారు, ఎవరు భారమంతా నాకు ఇచ్చేయండి పిల్లలు, నేను మీ తోడు ఉన్నాను అని చెప్తున్నారు. పిల్లలు మీరు చింతించకండి, నేను ఉన్నాను కదా, మీరు పూర్తిగా నిశ్చింత మహారాజుగా కండి అని ఎవరు చెప్తున్నారు? ఇలా ఈశ్వరీయ నశాతో ఉండాలి. మాట్లాడినా మన మాటల ద్వారా ఈశ్వరీయ నశ ప్రత్యక్షంగా వెలుగుతూ కనిపించాలి. అయితే ఇది చాలా సూక్ష్మ విషయము. నశ అంటే కేవలం నోటితో చెప్పేది కాదు. పదే పదే మాకు భగవంతుడు లభించారు, భగవంతుడు చదివిస్తున్నారు అని నోటితో మాత్రమే చెప్తూ ఉంటే అందరూ అంతగా స్వీకరించరేమో. కానీ సూక్ష్మ రూపంతో మనము ఎంతగా ఇదే సంతోషంతో ఉంటామో అంతగా ముఖముపై ఒక వెలుగు ఉంటుంది, ఆత్మికత ఉంటుంది. ఈ రోజంతా మనము ఈశ్వరీయ నశ అభ్యాసం చేద్దాము రెండు విషయాల ఆధారంగా. ఒకటి, నేను ఈశ్వరీయ విద్యార్థిని, భగవంతుడే నాకు సత్య జ్ఞానమును ఇచ్చారు. ఎంతో గొప్ప సంపూర్ణత డిగ్రీ నాకు లభించనున్నది. ఆ డిగ్రీ ఎంతో గొప్పది, ప్రపంచంలో ఎవ్వరికీ ఈ డిగ్రీ ప్రాప్తించలేదు. రెండవ రకమైన సంతోషము, నేను భవిష్యత్తులో ఒక మహనీయ దేవతగా అవుతాను. ఇదే గుర్తుపెట్టుకోవాలి. దీనితో పాటుగా అభ్యాసం చేద్దాము. ఫరిస్తాగా, ఫరిస్తా నుండి దేవతగా అవ్వడము. నేను ఫరిస్తాగా అయ్యి ఇంటికి వెళ్ళాలి మరియు దేవతగా అయ్యి తిరిగి రావాలి. ఎంత సుందర విషయము ఇది. ఎవరైనా ఇలా ఫరిస్తాగా అయ్యి ఇంటికి ఎగరడము, మరల భూమి మీదకు వస్తే దేవతగా అవ్వడము, నిండుగా ఉన్న దేవతగా అవ్వడము, సంపన్న దేవతగా అవ్వడము, ఇది సాధ్యమా? మరి మనము ఇలా అభ్యాసం చేస్తే మనల్ని ఇది తేలికగా చేస్తుంది, మన సమస్యలను కూడా తేలికగా చేస్తుంది. ప్రతి గంటకి ఒకసారి ఒక నిమిషం కోసం తన ఫరిస్తా స్వరూపము మరియు దేవతా స్వరూపమును ఎదురుగా చూడాలి, దాని అభ్యాసము చేయాలి. రోజంతా డబల్ లైట్గా అయ్యి తన దినచర్యని గడపాలి. ఓం శాంతి.